హలో అండి, I'm doctor Keerthi. So ఈరోజు మనము ఓరల్ కాంట్రాసెప్టివ్స్ వాటి యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఫర్టిలిటీ మీద ఏమైనా ఉంటుందా అనే టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాం. సో యూజువల్గా ఏంటంటే ఈ ఓరల్ కాన్ కాంట్రాసెప్టివ్ పిల్స్ చాలామంది ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. సో ఆడవాళ్ళకి ఏంటంటే డేట్ వచ్చిన ఫోర్టీన్త్ డే అనేది ఎగ్ రిలీజ్ అవుతుంది. సో ఈ విధంగా ఎగ్ రిలీజ్ అయిన తర్వాత అది హస్బెండ్తో కలిసి ఇంటర్ కోర్స్ జరిగితే ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే ఈ ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్ చాలామంది వాడుతూ ఉంటారు. సో ఈ విధంగా ఓసీ పిల్స్ వాడడం ద్వారా ఏంటంటే మనం ఆ ఓవ్యులేషన్ అనేది స్టాప్ చేస్తున్నాం. సో ఈ విధంగా ఓవ్యులేషన్ స్టాప్ చేయడం ద్వారా మనకి ఆ మంత్లో ప్రెగ్నెన్సీ అవ్వకుండా అది ప్రొటెక్టివ్గా ఉంటుంది. సో ఈ విధంగా మీరు ఆ ట్యాబ్లెట్స్ ఎన్ని మంత్స్ యూస్ చేస్తే అన్ని మంత్స్ ఈ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. బట్ ఆల్మోస్ట్ ఒక వన్ పర్సెంట్ ఇలా వాడి కన్సీవ్ అయిన పేషెంట్స్ కూడా అక్కడక్కడ వెరీ రేర్ అనమాట. Zero point zero one percent ఉండొచ్చు అలాంటి ఛాన్స్. సో దాని యొక్క ఎఫికసీ అంత ఉంటుంది. సో కొంతమందికి ఏంటంటే మేడం మేము ఓసీ పిల్స్ వాడాము ఒక వన్ మంత్, నెక్స్ట్ మంత్ మేము కన్సీవ్ అవ్వమా అనే డౌట్ మెయిన్గా అడుగుతూ ఉంటారు. సో మీరు ఆ ట్యాబ్లెట్స్ వాడితే ట్వంటీ వన్ ట్యాబ్లెట్స్ ఆ వన్ మంత్ మాత్రమే మీకు ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. సో ఆ నెక్స్ట్ మంత్ మీరు ఆ ట్యాబ్లెట్స్ వాడకపోతే సో నార్మల్గా ఎగ్ అనేది ఆటోమేటిక్గా డెవలప్ అయ్యి రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ నెక్స్ట్ మంత్లో మీకు మళ్ళీ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేవి ఉంటాయి. లేదా కొంతమంది మెయిన్గా ఏంటంటే ఈ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ తీసుకునే పేషెంట్స్ ఓసీ పిల్స్ మాకు వాడచ్చా అని చెప్పి అడుగుతూ ఉంటారు. సో యూజువల్గా ఏంటంటే ఈ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ మనం for example next month start చేస్తున్నాము అనుకున్నట్లయితే అటువంటి పేషెంట్స్కి మనము యూజువల్గా ముందు మంత్ ఓసీ పిల్స్ లాంటివి మనం ప్రిస్క్రైబ్ చేయము. ఎందుకంటే ఈ ఓసీ పిల్స్ ద్వారా మీ యొక్క హార్మోన్స్ బాగా సప్రెస్ అవుతాయి. సో ఈ హార్మోన్స్ సప్రెస్ అయిన తర్వాత ఇమీడియట్గా మనము ఐవీఎఫ్ సైకిల్ ప్లాన్ చేస్తే మనకు సక్సెస్ రేట్ అనేది బాగా తక్కువగా ఉంటుంది. సో మీరు ఇన్ కేస్ ఓసీ పిల్స్ కన్నా వాడుతున్నట్లయితే మీరు ఒక వన్ మంత్ తర్వాత యూజువల్గా మేము ప్లాన్ చేయడం జరుగుతుంది. అంటే ఒక వన్ మంత్ గ్యాప్ ఇస్తాం. యూజువల్గా రికమెండెడ్ మినిమం ఒక seven to ten days gap తర్వాత స్టార్ట్ చేయొచ్చు. బట్ ఇన్ కేస్ కొంతమందికి డోసెస్ ఎక్కువ పడడము ఇలాంటి ఎఫెక్ట్స్ అన్నీ ఉంటాయి కాబట్టి మేము యూజువల్గా ఏంటంటే ఆఫ్టర్ వన్ మంత్ తర్వాతే గ్యాప్ ఇచ్చిన తర్వాత ఐవీఎఫ్ సైకిల్ స్టార్ట్ చేస్తాం. సో ఇది ఓన్లీ ఐవీఎఫ్ గురించి. సో రిమైనింగ్ పేషెంట్స్ ఇలా twenty one tablets O C pills వాడిన తర్వాత సో ఆ వన్ మంత్ మాత్రమే మీకు ఆ కాంట్రాసెప్టివ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. సో ఇమీడియట్ నెక్స్ట్ మంత్లో మీరు నార్మల్గా కూడా కన్సీవ్ అవ్వచ్చు. Thank you so much.